సో మన టాపిక్లోకి వచ్చేద్దాం.
యా, రైట్
అయితే యమాలు, అసలు యమాలు అంటే ఏంటి? అంటే యోగా పరంగా అసలు యమాల్ని ఏ విధంగా ఐడెంటిఫై చేస్తారు?
రైట్. అంటే మళ్ళీ మీకు ఇందాక చెప్పాను, యోగా పరంగానే కాదు, ఈ భూమి మీద ఉన్న ప్రతి
ఓకే.
మనిషి పాటించి తీరాలి. మీరు వేరే జంతువులు ఏ జంతువులను తీసుకుంటే ప్రతి జంతువు పాటిస్తుంది, రైట్? సో అది పాటిస్తే మొత్తం కంప్లీట్ వరల్డ్ అంతా పీస్గా ఉంటుంది, కంప్లీట్ పీస్ఫుల్గా ఉంటుంది, రైట్?
ఓకే.
సో సింపుల్గా చెప్పాలంటే, నక్షలో చెప్పాలంటే రెండు భాగాలంటే 8 వింగ్స్ చెప్పాను కదా, అందులో ఫస్ట్ రెండు యమ నియమాస్ అనమాట. సో యమ అంటే ఒక వ్యక్తి సమాజంలో కానీ లేదా ప్రపంచంలో కానీ ఎలా నడుచుకోవాలి,
ఓకే. ఓకే.
ఎటువంటి క్యారెక్టర్ ఉండాలి, ఎటువంటి బిహేవియర్ ఉండాలి. ఈ యమాలన్నీ అంటే దీంట్లో మళ్ళీ 5 బ్రాంచెస్ ఉంటాయి. ఈ 5 బ్రాంచెస్ కనుక యాజ్ it ఈస్గా ఫాలో అవుతే చెప్పాను కదా, సమాజంలో ఎటువంటి వార్స్ ఉండవు, రైట్?
ఓకే.
ఎటువంటి గొడవలు ఉండవు, ఎటువంటి అహింసలు ఏవి ఉండవు అన్నమాట. సెకండ్ నియమాస్ వచ్చేసి మనం మనకు పాటించుకోవాల్సిన ఏదైతే ఫ్రేమ్ వర్క్ ఉందో దాన్ని నియమాలు అంటాం.
ఓకే.
సో యమాలంటే మనం ఇతరులతో అంటే సమాజంలో ఉన్న వేరే వ్యక్తులతో, whoever it may be, it may be your father, it may be friend, me employer, ఎవరైనా కావచ్చు, ఈవెన్ your servant, maid ఎవరైనా కావచ్చు, వాళ్ళతో మీరు అలా బిహేవ్ చేసుకోవాలి అని చెప్పే ఫ్రేమ్ వర్క్ వచ్చేసి యమాస్. మనం వ్యక్తిగతంగా మన ఓన్ మన పర్సనాలిటీకి మనం ఎలా బిహేవ్ చేసుకోవాలి అని చెప్పేవి నియమాస్, రైట్?
నియమాలు. ఓకే.
సో ఈ రెండు కనుక దీంట్లో రెండింటిలో మళ్ళీ 5 5 కాంపోనెంట్స్ ఉన్నాయి యమాల.
ఓకే. అయితే యమాల దగ్గర నుంచి వద్దాము.
Yeah,
యమాల్లో 5 బ్రాంచెస్ ఉన్నాయన్నారు కదండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
right right yeah. సో ఫస్ట్ది వచ్చేసి అహింస,
okay.
right? So basically what is హింస అంటే ఏంటి అసలు?
హింస అంటే పక్క వాళ్ళని కాదులే కానీ ఏదైనా కానీ ఎదుటి వాళ్ళకి హాని కలిగించేది ఏదైనా హింస కిందకే వస్తుంది.
రైట్, అంటే ఎవరన్నా కొట్టడం, తిట్టడం, గాయపరచడం, రైట్?
తిట్టడం, గాయపరచడం, ఏదైనా మాటల ద్వారా అయినా సరే.
ఎగ్జాక్ట్. ఇది మీకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం. But behind that if you go in deep, right? For example anchor నాకు కోఆపరేట్ చేయట్లేదు, యాంకర్ నుంచి లాగి కొడదామని అనుకున్నాను అనుకోండి, ఆ థాట్ వచ్చిందనుకోండి, అది కూడా హింసే. ఈ గెస్ట్ ఏంటి బాగాలేడు, నాకు కోఆపరేట్ చేయట్లేదు, ఏదో క్వశ్చన్స్ అడుగుతున్నాడు, టాపిక్ ఒకటి ఏదో మాట్లాడుతున్నాడు, పంపించేసేద్దామా అని మీకు అలా థాట్ వచ్చిందనుకోండి, అది కూడా హింసే. మీకు ఐడియా ఉందా, రవితేజ మూవీ ఒకటి ఉంది కిక్ అని చెప్పి, అందులో ఇద్దరు ఉంటారు, ఒకటి విలన్, తర్వాత అంటే రెండిట్లో ఒకటి దొంగ హీరో, ఇంకో అతను పోలీస్ అనమాట. సో పోలీసు ఈ దొంగ హీరోతో చెప్తాడు, అరే నువ్వు దొంగతనం చేయం కాదురా, దొంగతనం చేయాలనే ఆలోచన నీకు వచ్చినా నాకు తెలిసిపోతుంది అంటాడు. సో ఆ విధంగా అంటే డీపర్ లెవెల్లో నేను ఇందాక చెప్పాను కదా, మొత్తం ప్రపంచం శాంతిని ఎస్టాబ్లిష్ చేయాలంటే ఇవన్నీ మనం అడాప్ట్ చేయాలి. ఏ విధంగా? మనసా వాచా కర్మన.
రైట్? మనసా వాచా కర్మణ దాన్ని రివర్స్ చేయండి. కర్మ మీరు ఇందాక చెప్పారు, రైట్? వాక్కు, రైట్? మనస్సు అంటే మనసులో కూడా మనకు అటువంటి ఆలోచన రావద్దు.
ఓకే.
మీకు మనసులో ఆలోచన వస్తే మీకు నైట్లో డ్రీమ్లో కూడా అదే వస్తుంది. Okay, right. మళ్ళీ ఇది ఎవరితో, అది ఎవరితో అన్నా కానీ, మీ బాస్తో కావచ్చు, మీ కొలీగ్స్తో కావచ్చు, మీ సబార్డినేట్తో కావచ్చు, లేదా ఒక 2 year బేబీతో కావచ్చు. అరే ఈ బేబీకి ఏం తెలుసు, రైట్?
ఓకే.
మీరు రోడ్డు మీద వెళ్తున్నారు, ఆటోని పిలిచారు, వాడేదో మాట్లాడాడు, వాడి మీద అరిచేశారు, అది కూడా హింసే, రైట్? సో ప్రతి జీవి, రైట్, మీరు ఎక్కడున్నా, ఇండియాలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, యూకేలో ఉన్నా, రైట్? కొంతమంది ఉంటారు, ఈరోజు సోమవారం నేను ఫాస్టింగ్, నేను కామ్గా ఉంటాను, అలాంటి పనులు చేయను అంటే మిగతా 6 రోజులు చేస్తారా?
ఓకే.
రైట్? నేను తిరుపతిలో ఉన్నాను, ఇక్కడ అలాంటి పనులు చేయకూడదు అంటే మిగతా ప్లేస్లో చేస్తారా? ఆఫీస్లో మా బాస్తో ఉన్నాను, నెమ్మదిగా ఉండాలి అంటే మిగతా వాళ్ళతో చేస్తారా?
ఓకే.
అంటే కాలమాన పరిస్థితులు ఏవైనా మీరు ఎక్కడున్నా, రైట్? ఇప్పుడు కొంతమంది కొన్ని దీక్షల్లో ఉంటారు, 41 days. ఆ దీక్షల్లో ఉన్నప్పుడు అంటారు, హే నేను కోపం రాకూడదు, రైట్? సో అలా కాదు, 24/7 365 days మీరు అహింసని ఫాలో అవ్వాలి.
పాటించాలి.
ఎవరిపైనా సరే. ఇప్పుడు కింద ఒక చిన్న చీమ వెళ్తుంది అనుకోండి, అది చీమే కదా అని దాన్ని నలిపేశారనుకోండి, అది కూడా హింసే. నలపడం కాదు, నలపని ఆలోచన వచ్చినా కూడా. ఓకే, సో మనస వాచ కర్మణ, రైట్? అంటే మీ యాక్షన్స్ ద్వారా కానీ, మీ వర్డ్స్ ద్వారా కానీ, డీపర్ లెవెల్లో మీ థాట్స్ ద్వారా కానీ ఎవరిపైన కూడా హింస కలిగించకూడదు.
ఓకే.